పబ్లిక్ దగ్గర బండి తీ, ముందు తీ. ఇక్కడ ఏంటి తీ ముందు, ఏం మాడకు నా దగ్గర నువ్వు ఫస్ట్ తీ, ఇవన్నీ తీ.
సార్ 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 అది సార్ ప్రతిరోజు డబ్బులు ఇస్తాను ఉన్నాం కదా సార్.
ఆయన ఎప్పుడో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాడు.
సార్ రోజు వంద రూపాయలు ఇస్తాం సార్.
ఎంతకీ ఎంత ఇచ్చేవాడివి? నూట యాభై చేసుకుని నాకు ఇచ్చి.
అసలు ఎందుకు ఇవ్వాలి మీకు డబ్బులు?
ఏడావాడు?
మా అబ్బాయే సార్. రేయ్ నీకేం తెలదు, గమ్మునుండ్రా.
నువ్వు ఆగునానా? అసలు మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి చెప్పండి?
పబ్లిక్ ప్లేస్లో బండి పెట్టినందుకు, న్యూసెన్స్ చేస్తున్నందుకు.
పబ్లిక్ ప్లేస్లో న్యూసెన్స్ చేస్తారు అందుక. ఒకసారి అక్కడ హోటల్ చూడండి, ఆ హోటల్ బయట రోడ్డు మొత్తం బండ్లే ఉన్నాయి. అది పబ్లిక్ ప్లేస్ కాదా? అది న్యూసెన్స్ కాదా? ఏ వాళ్ళ రూలు మాకు రూలా? ఆహా, అది డైరెక్ట్గా ఎస్ఐ గారి తాలూకానా?
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, బండే లేకుండా చేస్తా.
సార్ సార్ రేయ్ నీకు దండం పెడతా, నువ్వు ఇంటికి వెళ్ళరా, నువ్వు వెళ్ళరా ఇంటికి.
నువ్వు ఆగునా, నేను మాట్లాడుతున్నాగా.
ఏమనుకోకండి సార్, మీరన్నట్టు ఇచ్చేస్తాం.
మీ ఓన్ కంట్రోల్లో పెట్టుకో, సరేనా?
అటు తెలియక ఏదో నోరు జారాడు సార్, నేను చెప్తాను సార్.
వీడికి నూట యాభై కాదు రెండు వందలు చెప్పాలి సార్.
ఏమైంది ఏమైంది అని ఇందా నుంచి అడుగుతున్నా, చెప్పవే. ఏం లేదు ఏం లేదంటావు. ఏమే, నాన్నకు ఫోన్ చేశావా?
చేశానమ్మా, ఎత్తట్లేదు.
ఏమైందండి అలా ఉన్నారు?
తింటున్నాడు కదా, అడుగు చెప్తాడు.
వాణ్ణి అడుగుతుంటే ఏం చెప్పట్లేదు.
ఒసేయ్ ఈయన అసలు బందిగాడికి ఇంటికి పంపేవే నువ్వు.
మీరు ఫోన్లో పోలీసులు అది ఇది అంటే నాకు భయమేసిందండి, అందుకే పంపించాను. వీడేమైనా చేశాడా?
ఉండే వ్యాపారం కూడా చెడగొట్టేలా ఉన్నాడు.
నేను కరెక్ట్గానే మాట్లాడా. అందరికి ఒకటే రూల్ ఉండాలి. హోటల్ ఒక రకం, మనలా బండి మీద ఒక రకం ఉండకూడదు.
నువ్వు వచ్చావని రూల్స్ ఏం మారో, ఎప్పటి నుంచో ఇలాగ ఉన్నాయి, ఎప్పటికీ ఇలాగ ఉంటాయి.
అలా అని ఊరుకుంటూ ఉంటావా? ఎవరో ఒకళ్ళు అడగాలిగా.
ఉన్న ఆధారం కూడా పోగొట్టడానికా? మూసుకుని తిను. ఒరేయ్ ఇంకోసారి ఇలాంటి గొడవల్లో తల దూర్చావనుకో చెప్తాను నీ పని. తల్లి భోజనం పెట్టమ్మా.
సరే నాన్న.
ఒరే, ఇంకొద్దిగా పెట్టనా?
పోయి తీసుకురా.
పెట్టు పెట్టు, అడిగి బాగా పెట్టు.
ఏంటి పార్టీ అన్నాడు ఇంకా రాలేదు?
మ్మ్. సార్. హ్మ్.
నువ్వేంటి?
ఏం లేదు సార్, మీరు అకౌంట్స్లో టాపర్ అంట కదా.
నీకెవరు చెప్పారు?
మీ ఫ్రెండ్ ధనా.
వీడప్పుడు మన గురించి మంచిగా చెప్తున్నాడు. టాపర్ అంటే టాపర్ ఏం కాదు కానీ బాగా చేస్తా.
లేదు సార్, మన కాలేజీలో కూడా అన్నారు, మీరే టాపర్ అని చెప్పారు.
ఓ, కాలేజీలో ఇంకా మన గురించి మాట్లాడుకుంటున్నారా? సరే, ఇప్పుడు నేను నీకేం చేయాలి?
అకౌంట్స్లో చాలా వీక్ సార్, కొంచెం నేర్పిస్తారా?
నేనా?
నువ్వే నువ్వే
హ్మ్, హ్మ్.
నేను ట్యూషన్ చెప్పడం ఏంట్రా?
చెప్తే ఇప్పుడు ఏమైంది?
వద్దు, చూడటానికి బాగోదు అసలు. ఆ అమ్మాయి మన ఇంటికి రావటం, అది కాలనీ వాళ్ళు చూడటం బాగోదు.
రే, నిన్ను ఆ అమ్మాయిని ఎవడరా తప్పు కనుక్కునేది?
అసలైన ఆ పిల్లకి నా పేరు ఎందుకు చెప్పావురా?
ఆ అమ్మాయి అకౌంట్స్ చూసిన ఎక్కడా అని అడిగింది. నువ్వు అకౌంట్స్లో టాప్ కదా అని చెప్పేసి.